Chevella B R S రైతు ధర్నాలో స్వామిగౌడ్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ రైతన్న జిందాబాద్. తెలంగాణ రైతన్న, తెలంగాణ రైతన్న, తెలంగాణ రైతన్న, జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you, ధన్యవాదాలు మిత్రులారా.
Thank you Somanna. Ball కట్టు ముందలికిరా అన్న, తలకు పాగా కడతాడు మా బాలరాజు అన్న, తలకు పాగా కడతాడంట. పట్టుకోండి అన్న ఒక సైడ్. అది అది సోషల్ సోషల్ సరిగా సరిగా కట్టది, మీరే కట్టుకోండి అది. అవినాష్ రెండు నిమిషాలు మాట్లాడు. తమ్ముడు అవినాష్ షాబాద్ జెడ్పీటీసీ గారు రెండు నిమిషాలు సభను ఉద్దేశించి మాట్లాడు. అరే జై తెలంగాణ చెప్పురా, చెప్పురా.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఇగో ఇగో.
ఈరోజు ఈ కార్యక్రమానికి.